నా ప్రాణం నీవే సఖియా episode seventy four. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అను తన రూమ్లోకి వెళ్ళి మోకాళ్ళపై తల పెట్టుకుని ఏడుస్తుంది. తన కంట్లో కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. I'm sorry నందు, నా మనసులో నువ్వే ఉన్నావని నాన్నతో చెప్పి నీకు ప్రపోజ్ చేసి నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ నేను అనుకున్నది జరగలేదు, మొత్తం రివర్స్ అయింది. ఇప్పుడు నేను ఈ డెసిషన్ తీసుకోకపోతే ఒకరు ప్రాణాలు కోల్పోతారు. నిజం నీకు తెలిస్తే నీ కోపాన్ని నేను భరించలేను. నువ్వు కోపంలో నాపై ఉన్న ప్రేమతో ఆ క్షణం ఎదుటి వాళ్ళ గురించి కొంచెం కూడా ఆలోచించవు. అందుకే నిజాన్ని నీతో చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించు నందు అని అను ఏడుస్తుంది. ఇంతలో తన తలపై పడిన స్పర్శకి అను వెంటనే తల పైకెత్తి చూడగా రామచంద్రయ్య గారు ఆను వైపు బాధగా చూస్తూ ఉంటారు. వెంటనే అను తన కన్నీళ్ళని తుడుచుకుని తన తండ్రి వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ, నాన్న మిమ్మల్ని నేను చూసుకోలేదు అని అంటుంటే రామచంద్రయ్య గారు అను పక్కన కూర్చుంటారు. అను, నువ్వు దేని గురించో బాధపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. కానీ నువ్విలా బాధపడుతూ ఉంటే నాకు చాలా కష్టంగా ఉందిరా అని రామచంద్రయ్య గారు అంటుంటే, నాన్న నేను బాగున్నాను, కంట్లో ఏదో పడింది అని ఆను చిన్నగా అంటుంది. నా కూతురు నిజం చెప్తుందో అబద్ధం చెప్తుందో ఆ మాత్రం గ్రహించలేకుండా నేను లేని తల్లి. నువ్వు రామ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పావు, కానీ నీ ఫేస్లో ఇప్పటి వరకు నేను కొంచెం కూడా సంతోషం చూడలేదు. ఇవన్నీ కాదు, నువ్వు రామ్ని ప్రేమించడం లేదని, అలాగే ప్రేమ్ని ప్రేమిస్తున్నావని నాకు అర్థమైంది అని రామచంద్రయ్య గారు అంటుంటే అను భయంగా రామచంద్రయ్య గారి వైపు చూస్తుంది. ఆ మాత్రం కూతురి మనసులో ఏముందో తెలుసుకోలేకుండా లేనురా. ఇందాక నువ్వు ప్రేమ్ బాబుతో మాట్లాడింది మొత్తం నేను విన్నాను. అప్పుడే అర్థమైంది నీ మనసులో ప్రేమ్ మాత్రమే ఉన్నాడు అని రామచంద్రయ్య గారు అంటుంటే అను షాక్గా తన తండ్రి వైపు చూస్తుంది. తను ప్రేమ్ మాట్లాడుకుంది మొత్తం తన తండ్రి విన్నారు అని అనుకి అర్థమవుతుంటే రామచంద్రయ్య గారికి ఏం సమాధానం చెప్పాలో అనుకి అర్థం కాదు. ఇప్పుడు చెప్పు తల్లి, ఎందుకు రామ్ని పెళ్లి చేసుకుంటానని అంటున్నావు? ఇష్టం లేకుండా రామ్ని పెళ్లి చేసుకుని ప్రేమ్ని మోసం చేయాలని ఎందుకు చూస్తున్నావు అని అనగానే నాన్న అని బాధగా అంటుంది అను. నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది అను? నువ్వు ప్రేమ్ని ప్రేమించావు, మరి రామ్ని పెళ్లి చేసుకుంటే ప్రేమ్ని మోసం చేసినట్టే కదా అని రామచంద్రయ్య గారు అనగానే అనుకి ఆ మాట కూడా వినలేనట్టుగా తన రెండు చెవులని మూసుకుంటుంది.
నేను నందుని మోసం చేయడం లేదు నాన్న. నా బాధ ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను. ఎవరికి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. నడి సముద్రంలో ఉన్నట్టుంది నా పరిస్థితి అని అను చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే రామచంద్రయ్య గారు ఆనుని దగ్గరికి తీసుకుని, నువ్వు నా దగ్గర ఏది దాచలేవను, అసలేం జరిగింది? ఎవరి గురించి నువ్వు రామ్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు? ఎవరైనా నిన్ను ప్రెజర్ పెట్టారా? ఎవరైనా నిన్ను భయపెట్టారా అని రామచంద్రయ్య గారు కొంచెం కోపంగా అడుగుతుంటే అను కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోతుంది. అను, నువ్వు మౌనంగా ఉన్నా నేను నిజాన్ని తెలుసుకోలేనని అనుకోకు. నాకు నా కూతురి సంతోషం మాత్రమే ముఖ్యం. ప్రేమ్కి ఎలాగో నిజం చెప్పలేదు, కనీసం ఈ తండ్రికైనా నిజం చెప్తావా తల్లి అని రామచంద్రయ్య గారు అడుగుతుంటే అను వెంటనే రామచంద్రయ్య గారిని హగ్ చేసుకుని గట్టిగా ఏడుస్తుంది. చెప్తాను నాన్న, నా మనసులో కూడా ఈ భారాన్ని నేను మొయ్యలేకపోతున్నాను. కనీసం నీతో అయినా చెప్తే కొంచెమైనా నా మనసు కుదుట పడుతుందేమో అని ఆను ఏడుస్తూ మాట్లాడుతుంటే రామచంద్రయ్య గారికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. తర్వాత ఆను రామచంద్రయ్య గారి వడిలో పడుకుని తను రామ్ని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకుంది నెమ్మదిగా చెప్తుంది. అంతా వింటున్న రామచంద్రయ్య గారు అలాగే బొమ్మలాగా ఉండిపోతారు. ఆయన నోట్లో నుండి ఒక్క మాట కూడా బయటికి రాదు. ఇది నాన్న జరిగింది, ఇప్పుడు చెప్పు, నేను తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని ఆను ఏడుస్తూ మాట్లాడుతుంటే రామచంద్రయ్య గారు ఆనుని తన గుండెలకి హత్తుకుంటారు. నా కూతురు ఎంతో ఉన్నతంగా ఆలోచించినందుకు నాకు చాలా గర్వంగా ఉంది అను. ఎదుటి వాళ్ళ సంతోషం కోసం నువ్వు బాధపడడానికి కూడా రెడీగా అయ్యావు. నా కూతుర్ని చూస్తుంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని రామచంద్రయ్య గారు అను తలపై తన చేతిని వేసి చిన్నగా నిమురుతూ ఉంటారు. ఈ విషయం నేను నందుకి చెప్పలేను నాన్న. నందుకి తెలిస్తే తర్వాత ఏం జరుగుతుందో మీరు ఊహించలేరు. నందు కోపాన్ని నేను దగ్గరుండి చూశాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నందుకి నిజం తెలియకూడదు. ఈ పెళ్లి అయిపోయిన తర్వాత నేనే నందుకి నిజం చెప్తాను. తను తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటాడు అని అను అంటుంటే రామచంద్రయ్య గారు కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోతారు. నాన్న ప్లీజ్, దయచేసి నందుతో ఈ విషయాలేమీ చెప్పకండి అని అను అంటుంటే, సరే నేనైతే ప్రేమ్ బాబుకి ఏమీ చెప్పను, కానీ తను తెలుసుకోకుండా ఉండడు అని అనిపిస్తుంది. వర్షాన్ని కలిస్తే తప్పకుండా ప్రేమ్ బాబుకి నిజం తెలుస్తుంది కదా అని అనగానే, నేను వర్షతో మాట్లాడతాను నాన్న. నందుని ఫేస్ చేయాలంటే చాలా భయంగా ఉంది. నందుకి నేనంటే చాలా ఇష్టం నాన్న అని అను చిన్నగా ఏడుస్తూ చెప్తుంటే రామచంద్ర గారు అసలు ప్రేమ్ ఆనుకి ఎలా పరిచయమయ్యాడు అని అడుగుతారు.
అను రామచంద్రయ్య గారికి ఎదురుగా కూర్చుని ప్రేమ్ని మొదటిసారి ఆఫీస్లో చూసిన దగ్గర నుండి తర్వాత ప్రేమ్ తన ఫ్లాట్కి రావడం, అనుకోకుండా ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడటం, అది ఫ్రెండ్షిప్గా మారడం ప్రతిదీ చెప్తుంది. అను చెప్తుంది, రామచంద్రయ్య గారు వింటుంటారు. ప్రేమ్ కూడా మనలాగే మిడిల్ క్లాస్ వాళ్ళు నాన్న, కానీ మనకన్నా కొంచెం ఎక్కువ అంతే. తనకి ఒక సిస్టర్ ఉంది. నాకు తెలియకుండానే నేను నందుని ప్రేమించాను. ముందుగా ఆ విషయం నేను తెలుసుకోలేకపోయాను. తను ప్రాజెక్ట్ వర్క్ మీద ముంబై వెళ్తానంటే నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోయాను. నేను కూడా నందుతో ముంబై వెళ్ళాను నాన్న అని చెప్పగానే రామచంద్రయ్య గారు ఆశ్చర్యంగా అను వైపు చూస్తారు. నన్ను క్షమించండి నాన్న, మీతో ఈ విషయం గురించి చెప్పాలని అనుకున్నాను, కానీ కుదరలేదు. నందుతో ఉన్న ప్రతి క్షణం నాకు ఎవరు గుర్తుకొచ్చేవాళ్ళు కాదు. అంత బాగా నన్ను చూసుకుంటాడు నందు అని అను చెప్తుంటే రామచంద్రయ్య గారు అను మాటల్ని వింటూ ఉంటారు. నెమ్మదిగా ప్రేమ్ క్యారెక్టర్ రామచంద్రయ్య గారికి అర్థమవుతుంది. నాన్న, మీకొక డౌట్ రావచ్చు. మీకనే కాదు, ప్రతి తండ్రికి తన కూతురు ప్రేమించిన అబ్బాయి మంచివాడా చెడ్డవాడా అన్న అనుమానం కలుగుతుంది. మీకు ఒక విషయం తెలుసా నాన్న? మేము ముంబైకి వెళ్ళిన తర్వాత ప్రాజెక్టు నందుకే వచ్చింది. అయితే ఆ రోజు నైటు వాళ్ళు పార్టీ కూడా అరేంజ్ చేశారు. పార్టీ నుండి వచ్చిన తర్వాత నాకేం జరిగిందో తెలీదు. పార్టీలో ఎవరో నాకు జ్యూస్లో డ్రగ్ కలిపిచ్చారు నాన్న అని చెప్పగానే రామచంద్ర గారి గుండె ఒక క్షణం ఆగినట్టు అనిపిస్తుంటే ఏం మాట్లాడుతున్నావు అను అని టెన్షన్గా అంటారు. నాన్న ప్లీజ్ మీరు టెన్షన్ పడకండి, అందుకే ఇప్పటి వరకు మీకు నేను ఈ విషయం గురించి చెప్పలేదు. ఆ రోజు ఏం జరిగిందో తెలుసా నాన్న? నేను ఆ మత్తులో నాకు తెలియకుండానే ఆ డ్రగ్ ప్రభావం వల్ల నందుకి చాలా దగ్గరవ్వాలని ప్రయత్నించాను. ఒక ఆడపిల్లగా తన తండ్రి దగ్గర ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. కానీ మీ దగ్గర నేను ఏ విషయం దాచలేను నాన్న. ఆ రోజు నేను నందుతో చాలా క్లోజ్గా ప్రవర్తించాను. తనని చాలా ఇబ్బంది కూడా పెట్టాను. కానీ ఆ టైంలో నందు ఏం చేశాడో తెలుసా? ప్రతి క్షణం నన్ను కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూనే ఉన్నాడు. ఒక అమ్మాయి తనంతట తానుగా తన మీదకి వచ్చినా నందు చాలా కంట్రోల్గా ఉంటూ నాలో కలిగే ఫీలింగ్స్ని కంట్రోల్ చేయడానికి చాలా ప్రయత్నించాడు. ఇంకా నన్ను కంట్రోల్ చేస్తూనే మరోపక్క డాక్టర్ని కూడా తీసుకొచ్చారు. నాకు తెలిసి తేజన్నయ్యే డాక్టర్ని తీసుకొచ్చాడు. డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత అప్పుడు నేను కంట్రోల్ అయ్యాను. నిజంగా ఆ టైంలో నందు కాకుండా వేరొకరు ఉండుంటే ఏం జరిగేదో మీ ఊహకే వదిలేస్తున్నాను నాన్న.
నందు చాలా మంచివాడు. ఆ టైంలో ప్రతి అబ్బాయి అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తారు. అందులో నందు నన్ను ప్రేమిస్తున్నాడు. అలాంటప్పుడు తను నాకు దగ్గరవ్వాలని అనుకుంటాడు. కానీ తను నా ఫీలింగ్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. నెక్స్ట్ డే ఏం జరిగింది అని అడిగితే నాకు హెల్త్ బాగోలేదని, నాకు నిజం తెలియకుండా ఎక్కడ నిజం తెలిస్తే నేను బాధపడతానేమోనని నిజాన్ని నా దగ్గర దాచాడు నాన్న. ఇంతకంటే ఈ ప్రపంచంలో గొప్ప వ్యక్తి ఎవరుంటారు అని అను చెప్తుంటే రామచంద్రయ్య గారు అనుని తన గుండెలకి హత్తుకుంటారు. నిజంగా నువ్వు చెప్పినట్టు నా అల్లుడు బంగారం. ఆ టైంలో ఎవరున్నా కూడా తప్పకుండా వేరే విధంగా ఆలోచించేవాళ్ళు. కానీ నా అల్లుడు చాలా ఉన్నతంగా ఆలోచించాడు. ఇప్పటి వరకు నా మనసులో ఏదో ఒక మూలన ప్రేమ్ గురించి తెలుసుకోవాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు చెప్తుంటే నా అల్లుడు గురించి నాకు పూర్తిగా అర్థమైంది తల్లి. అంతేకాకుండా తను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో కూడా అర్థమైంది. అసలు ఆ డ్రగ్ ఎవరిచ్చారు నీకు అని రామచంద్రయ్య గారు కోపంగా అంటుంటే, తెలియదు నాన్న, నందుకి తెలుసు. నేను నందుని అడగాలని అనుకున్నాను. కానీ ఇటువంటి పరిస్థితుల్లో నేను నందుతో మాట్లాడలేకపోతున్నాను అని అను బాధగా అంటుంటే, నీ బాధ నాకు అర్థమైంది తల్లి. కానీ ఒక విషయం చెప్తాను విను. ఏం జరిగినా కూడా, ఎవరు అడ్డు వచ్చినా కూడా నీకు నా అల్లుడికి దగ్గరుండి నేనే పెళ్లి చేస్తాను. దీనిని ఎవరు ఆపలేరు అని రామచంద్రయ్య గారు చెప్తుంటే అను మౌనంగా ఉండిపోతుంది. ఇంకా దేని గురించి ఎక్కువ ఆలోచించకు. ఇంకా మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం నీ కాబోయే భర్తని జాగ్రత్తగా చూసుకో అని రామచంద్రయ్య గారు చిన్నగా నవ్వుతూ అంటుంటే నాన్న అని ఆను చిన్నగా అంటుంది. కానీ ఒక విషయం మాత్రం చెప్తాను నాన్న, ఆ ప్లేస్లో ప్రేమ్ కాకుండా రామ్ ఉంటే ఖచ్చితంగా నందులాగా మాత్రం ఆలోచించేవాడు కాదు అని అను చెప్తుంటే అర్థమైంది. నిన్ను ఎక్కువ ఆలోచించొద్దని చెప్పాను కదా. వెళ్ళు, వెళ్ళిన అల్లుణ్ణి భోజనానికి పిలు. పాపం నీ కోసం చాలా దూరం నుండి వచ్చాడు అని రామచంద్రయ్య గారు అంటుంటే, నాన్న ప్లీజ్, నేను నందుని ఫేస్ చేయలేకపోతున్నాను అని అను భయంగా అంటుంటే, ఏమీ కాదు, నా అల్లుడిపై నాకు పూర్తి నమ్మకం వచ్చింది. నిన్ను బంగారంలాగా చూసుకుంటాడు. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా వెళ్ళు. నువ్వు ఇబ్బంది పడేటట్టు తను ఎప్పుడు ఏమీ చేయడు అని రామచంద్రయ్య గారు అను చేతిని పట్టుకుని ఇంకా స్టెప్స్ దగ్గరికి తీసుకుని వెళ్ళి, వెళ్ళు, వెళ్ళి ప్రేంబాబుని తీసుకునిరా, నేను మీ అమ్మకి అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టమని చెప్తానని రామచంద్రయ్య గారు అక్కడి నుండి కిచెన్ వైపుకి అడుగులు వేస్తారు. అబ్బా, మళ్ళీ ఈ నందుని ఫేస్ చేయాలా? నందు ఒకప్పట్లాగా అస్సలు లేడు. మార్నింగ్ నందు నాతో అంత క్లోజ్గా మూవ్ అయితేనే చాలా టెన్షన్ వచ్చేసింది. ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని అను భయంగా టెర్రస్ పైకి వెళ్తుంది. ప్రేమ్ ఫ్రెష్ అయ్యి అప్పుడే వాష్రూమ్ నుండి బయటకు వస్తాడు.
అను ఏదో ఆలోచిస్తూ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అడుగుపెట్టి ఎదురుగా ఉన్న ప్రేమ్ని చూస్తుంటే ప్రేమ్ కూడా లోపలికి సడన్గా వచ్చిన అనుని చూసి వెంటనే అటువైపు తిరిగి రాక్షసి వచ్చేటప్పుడు డోర్ నాక్ చేసి రావాలని తెలియదా అని కంగారుగా అంటాడు. ఎందుకంటే ప్రేమ్ బాత్ టవల్ మీద ఉన్నాడు కాబట్టి. అను కూడా కంగారుగా డోర్ వైపుకి తిరిగేస్తుంది. అది నందు లంచ్ అని అను తడబడుతూ మాట్లాడుతుంటే ప్రేమ్ నార్మల్ అయ్యి అను వైపుకి తిరుగుతాడు. పక్కనే ఉన్న మరొక టవల్ తీసుకుని అను వైపుకి అడుగులు వేస్తుంటే అనుకి టెన్షన్గా అనిపిస్తుంది. ప్రేమ్ అనుని దాటుకుని వెళ్ళి డోర్ లాక్ చేయగానే నందు నేను బయటికి వెళ్ళాలి అని అను కంగారుగా అనగానే ప్రేమ్ అనుకి ఎదురుగా నుంచుని తన చేతిలో ఉన్న టవల్తో అను పైనుండి రౌండ్గా వేసి ఒక్కసారిగా అనుని దగ్గరికి లాక్కోగానే అను వచ్చి ప్రేమ్ హృదయంపై పడిపోతుంది. అనుకోని పరిణామానికి అను షాక్లో ఉండిపోతుంది. అంతేకాకుండా ప్రేమ్ ఓన్లీ బాత్ టవల్ మీదే ఉండటంతో అప్పుడే స్నానం చేసి రావడం వల్ల ప్రేమ్ నుండి వచ్చే అరోమా స్మెల్కి అనుకి మత్తుగా అనిపిస్తుంది. ఒక క్షణం అను అలాగే ప్రేమ్ హృదయంపై కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. ప్రేమ్ అను తనపై పడగానే ప్రేమ్కి కూడా తెలియని అలజడి కలుగుతుంది. ఎందుకంటే తను షర్ట్ లేకుండా ఉన్నాడు, అందులో అను తన హృదయంపై ఉండటంతో. ప్రేమ్ చిన్నగా అను అని పిలుస్తుంటే ప్రేమ్ పిలుపుకి అను నెమ్మదిగా తల పైకెత్తి ప్రేమ్ కళ్ళలోకి చూస్తుంది. ప్రేమ్ కూడా అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అను హార్ట్ చాలా స్పీడుగా కొట్టుకుంటూ ఉంటే ఇద్దరు కొన్ని క్షణాలు ఒకరి కళ్ళలోకి మరొకరు అలాగే చూస్తూ ఉండిపోతారు. అను తనకి అంత దగ్గరగా ఉండేసరికి ప్రేమ్ తన చేతిలో ఉన్న టవల్ని వదిలేసి ఒక చేతిని అను చుట్టూ వేసి మరొక చేతిని అను తలపై వేసి నెమ్మదిగా తన పెదవులని అను పెదవుల దగ్గరికి తీసుకుని వెళ్తుంటే అనుకి టెన్షన్గా అనిపిస్తుంది. ప్రేమ్ మాత్రం అలాగే అను వైపు చూస్తూ అను పెదవులపై తన పెదవులని నిలపగానే అను కళ్ళు పెద్దవి చేసి ప్రేమ్ని చూస్తుంది. ప్రేమ్ తన ఐబ్రోస్ ఎగరేస్తూ అను పెదవులపై చిన్నగా కిస్ చేస్తూ ఉంటే అను రెండు చేతి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకుంటాయి. కొన్ని క్షణాలకి అనుకి మత్తుగా అనిపిస్తుంటే ఆటోమేటిక్గా తన కనురెప్పలు బరువెక్కగా అను నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది. ఇద్దరి మధ్య అదరాల యుద్ధం పది నిమిషాల పాటు కొనసాగగా పది నిమిషాల తర్వాత ప్రేమ్ అను పెదవులని చిన్నగా వదిలి అను చెవి దగ్గర ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఎందుకు లిప్ కిస్ చేస్తాడో తెలుసా అని అంటుంటే అను అలాగే కళ్ళు మూసుకుని తెలీదు అన్నట్టు తన తలని అటు ఇటు ఊపుతుంది.
అయితే తెలుసుకో అని ప్రేమ్ అను చెవిపై చిన్నగా ముద్దు పెట్టుకోగానే అను వెంటనే ప్రేమ్కి దూరం జరగాలని ప్రయత్నిస్తుంటే ప్రేమ్ అనుని అస్సలు దూరం జరగనివ్వడు. నందు ప్లీజ్ అని అను చిన్నగా అంటుంది. ఇంకా ప్రేమ్ అనుని వదలగానే అను స్పీడ్గా బయటకు పరిగెత్తుకుని వెళ్ళి టెర్రస్ పైనే గార్డెన్ దగ్గరికి వెళ్ళి భారంగా ఊపిరి పీల్చుకుంటుంది. బాబాయ్, నందు ఇలా తయారయ్యాడేంటి? ఈ నందులో ఇన్ని రొమాంటిక్ యాంగిల్స్ ఉన్నాయా? మార్నింగ్ ప్రవర్తించిన దానికి ఇప్పటికీ టెన్షన్ తగ్గకపోతే ఇప్పుడు డైరెక్ట్గా ఇంత క్లోజ్గా అని అను తన గుండెలపై చెయ్యి వేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. నాన్న నా అల్లుడు ఏమీ చేయడు అని అన్నారు. మీ అల్లుడు చేసేవి మీకేం తెలుసు అని అను మనసులో అనుకుంటూ ఉంటుంది. రాక్షసి, దీనికే భయపడితే ఎలా? ముందు ముందు ఇంకా చూస్తావని ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ బ్యాగ్లో ఉన్న తన డ్రెస్ తీసుకుని రెడీ అవుతూ ఉంటాడు. ప్రేమ్ తనని ముద్దు పెట్టుకోవడం, తనతో క్లోజ్గా ఉండడం గుర్తుకు రాగానే అను పెదవులపై సన్నటి చిరునవ్వు వస్తుంది. ఇంత టార్చర్ చూపిస్తున్నావేంట్రా నువ్వు? బెంగళూరులో ఉన్నప్పుడు ఉన్న నందు వేరు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఉన్న నందు వేరు. మార్నింగ్ నుండి నువ్వు నాతో ప్రవర్తించిన తీరుకి నా గుండె ఆగిపోతుందేమో అని అనిపిస్తుంది. ఇలా ఉన్నావేంట్రా అని అను చిన్నగా నవ్వుకుంటూ ఎదురుగా ఉన్న గులాబీ పువ్వు వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో తన వైపుకి ఎవరో వస్తున్నట్టు అనిపిస్తుంటే మళ్ళీ వచ్చాడుగా, ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాడో ఏంటో అని అను టెన్షన్ పడుతూ ఉండగా తన వెనుక ఎవరో వచ్చి నుంచున్నట్టు అనిపిస్తుంటే అను తన వెనుక ఉన్నది ప్రేమ్ అనుకుని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో వెనుక నుండి రామ్ అని గట్టిగా వినిపించిన వాయిస్కి అను టక్కున కళ్ళు తెరిచి వెనక్కి చూసేసరికి తన వెనుక రామ్ ఉంటాడు. రామ్ని చూడగానే అను రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. అంతేకాకుండా రామ్ పొజిషన్ చూస్తుంటే వెనుక నుండి అనుని హగ్ చేసుకోబోయాడు అని అనుకి అర్థమవుతుంటే అను ఒక క్షణం కోపంగా రామ్ వైపు చూసి వెంటనే పక్కకి చూడగా ప్రేమ్ మాత్రం రామ్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. రామ్ మాత్రం అక్కడ ప్రేమ్ని చూడగానే షాక్లో ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఈ ఎపిసోడ్లో అను మాటల్ని బట్టి చాలామందికి కొంచెం క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. అలాగే రామచంద్రి గారు కూడా మాట్లాడతారు కదా, ఎవరికి ఏమర్థమైందో కామెంట్ చేయండి.